హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇక్కడ చూస్తున్నారు కదా, మీ అందరికీ కూడా అక్షంతలు అయోధ్య నుంచి అక్షంతలు వచ్చాయనుకుంటాను. ప్రతి ఒక్కరికి ఆ అక్షంతలు, ఆ అయోధ్య రాముడి అక్షంతలు అందాలని ప్రభుత్వం ప్రతి ఒక్కరికి అందజేస్తున్నారండి. మాకు కూడా అందాయి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ కవర్లో అక్షంతలు ఇచ్చారు. ఇలాంటి ఒక ఫోటో, రామ మందిరం ఫోటో ఇచ్చారు. ఇలా ఒక పేపర్ ఇచ్చారు. మేము ఉన్నది బెంగళూరులో కాబట్టి మాకు కన్నడలో ఉండే పేపరు ఇచ్చారండి. ఆయన రామ మందిరం గురించి అన్నీ కూడా విషయాలన్నీ కూడా అందులో పొందుపరిచారండి. ఈ విధంగా ఒక పేపరు, ఆయన రామ మందిరం ఫోటో మాకు ఇచ్చారు. ఇక అక్షింతలు ఏం చేయాలి అని చాలామంది ఇప్పటికే వీడియోలు చాలామంది పెట్టారు. నేనేం చేశానంటే ఆ అక్షింతల్ని తీసుకొనేసి ఆ అక్షింతల కవర్లో ఉండే అక్షింతలు మీకు చూపిస్తాను నేను. అందులో కొద్దిగా అక్షింతలు పంపించారండి. ఆ కొద్దిగా అక్షింతల్ని నేను మేము తయారు చేసుకున్న అక్షింతల్లో కలిపేశానండి. అంటే కొద్దిగా పక్కకు తీసుకొని వాటిని మన అందరి మీద, తలల మీద, అంటే శిరస్సు మీద కొద్దిగా చల్లుకునేసి, ఆయన పాదాల దగ్గర ఉంచిన అక్షింతలు కదండి అవి, కాబట్టి రాముని పాదాల దగ్గర ఉంచిన అక్షింతలు కాబట్టి వాటిని కొద్దిగా పక్కకు తీసుకొని మిగతావన్నీ కూడా నేను ఇంట్లో తయారు చేసుకున్న అక్షింతల్లో కలిపేశానండి. వాటిలో కలిపేస్తే మనకు ఆ రాముని పాదాల దగ్గర ఉన్న అక్షింతలు మన అక్షింతల్లో కలిపేస్తే మనం ఎప్పటికీ మనం యూజ్ చేసుకునే వాటిలో అంతా కూడా ఉంటాయి. కాబట్టి నేను ఈ విధంగా చేశానండి. ఈ విధంగా అక్షింతలన్నింటినీ కలిపేశాను. ఈ విధంగా అక్షింతలు కలిపేసుకున్న తర్వాత మీరు మిగిలిన అక్షింతలు కొద్దిగా పక్కకు పెట్టుకునేసి అవి మీ కుటుంబ సభ్యులందరి మీద, పిల్లల మీద, మీ భర్త మీద, మీరు తర్వాత అందరూ మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో అందరు కుటుంబ సభ్యుల మీద, అందరి శిరస్సుల మీద చల్లుకోండి, చాలా మంచిది. తర్వాత శ్రీరామ జయరామ జయ జయరామ కానీ, లేదంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మంత్రాన్ని జపిస్తూ ఉంటే చాలా మంచిదండి. పిల్లలకు కూడా నేర్పించండి ఆ మంత్రము. ఒక్కసారి ఆ మంత్రం కనుక అనుకుంటే 1000 సార్లు విష్ణు సహస్రనామ ఫలితం వచ్చినంత. కాబట్టి తప్పకుండా అందరూ జపించండి. అలాగే ఆ రోజున అనగా 22 జనవరి 22వ తేదీ బాలరాముని విగ్రహ ప్రతిష్ట అయోధ్యలో జరగనున్నది కదా. ఆ రోజు అందరూ కూడా ఉదయాన్నే తెల్లవారుజామున్నే నిద్రలేచి బాగా తలంటు స్నానం చేసుకొని మన ఊర్లో కనుక విగ్రహ ప్రతిష్ఠ చేస్తే మన ఇంట్లో ఎంతటి పండగ వాతావరణం నెలకొంటుందో, అలాగే ఇప్పుడు కూడా జనవరి 22వ తేదీన అందరూ ఉదయాన్నే మేల్కాంచి ఇంటికి తోరణాలు కట్టుకొని మీరు దేవుడి విగ్రహ ప్రతిష్ఠ మనకు టీవీలో ప్రసారం అవుతుందండి, లైవ్ టెలికాస్ట్ అవుతుంది. కాబట్టి తప్పకుండా అందరూ వీక్షించండి. అలాగే సాయంత్రం ఉదయం కూడా, ఉదయము సాయంత్రము 5 దీపాలు వెలిగించండి. దేవుని దగ్గర వెలిగించిన 2 దీపాలు కాకుండా ఇంటి ముందర, గడప ముందర 2 దీపాలు, ఇంటి ముందర ఒక 3 దీపాలు వెలిగించుకొని దేవుణ్ణి మనసారా మన శ్రీరామచంద్రుణ్ణి అనుకుంటూ ఉండండి. ఎన్నో ఏళ్ల నిరీక్షణ తర్వాత వస్తున్న శుభగడియ కాబట్టి మన హిందూ బంధువులు, హిందూ సోదర సోదరీమణులందరూ కూడా ఈ శ్రీరామ ప్రతిష్టాపనను, పండుగను అందరూ చేసుకోవాలని, జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ హనుమత్ సమేత సీతారామ లక్ష్మణ అనుగ్రహం మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని, ఆయన కరుణా కటాక్ష వీక్షణాలు మీ అందరి మీద, మనందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Jai Sreeram. స్వస్తి.